అందరికీ నమస్కారం. నా పేరు ప్రతిపాటి వరకిషోర్, Praja TV. గురువారం మండల కేంద్రం ముసునూరులో కొత్త కాలనీ జేడీసీఎల్ కమ్యూనిటీ హాల్ వద్ద హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. మా ప్రాంతంలో అనేక మంది జ్వరాలతో బాధపడుతున్న నేపథ్యంలో ఈ సమస్యని అనేక మంది నాకు నాకు చెప్పడం జరిగింది. దీనిపై స్థానిక వైద్య అధికారిని షకీనా ఇవాంజలిన్ గారితో మాట్లాడగా ఆమె తక్షణమే స్పందించి హెల్త్ క్యాంప్ నిర్వహించడానికి అంగీకరించారు. కమ్యూనిటీ హాలు అపరిశుభ్రంగా ఉన్నదాన్ని బాగు చేయించేందుకు పంచాయతీ కార్యదర్శి ఆరేపల్లి వెంకటేశ్వర గారు స్పందించి పంచాయతీ సిబ్బందితో బాగు చేయించడంతో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంపులో యాభై మందికి పైగా పరీక్షలు నిర్వహించుకున్నారు, వైద్య సేవలు పొందారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.